చూసారు కదండి, చేతి చెక్కలు అయితే ఎంత బాగా వచ్చినాయో మనకి, అసలు ఎంత మంచిగా వచ్చినాయో. ఇదిగోండి ఎలా నలిగిపోయినాయో చూడండి, కరా కరా నలిగిపోతున్నాయి. సూపర్ టేస్ట్ తోటి వచ్చినాయి చేతి చెక్కలు అయితే, చాలా చాలా బాగా వచ్చినాయి. పచ్చిపప్పు వేసా కదా, కరకరలాడుతూ మధ్యలో భలేగా ఉన్నాయండి, కాలుతున్నాయి. ఒకటి తిన్నామంటే ఇందాక తిన్నాను ఒకటి ఆల్రెడీ. హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel వెంకటలక్ష్మి పలనాటి రుచులు. ఈరోజు మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నా అండి, ఇక్కడే చేస్తుండే వీడియో. ఏంటంటే చిట్టి చిట్టి చేతి చెక్కలు అనమాట. మనం చిట్టి చెక్కలు చూసారు, అన్ని చాలా చెక్కల వీడియోలు ఉన్నాయి మన ఛానల్. అవి కాదండి, ఇవి చిట్టి చిట్టి చేతి చెక్కలు అనమాట. చాలా ఈజీగా సింపుల్ ప్రాసెస్ లో అయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలానే సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు దీనికి కావాల్సిన ఏమేంటి చూసుకుందాము. దీనికి కావాల్సింది బియ్యం పిండి అండి, ఉప్పు, వాము, పసుపు, పచ్చిపప్పు, నానబెట్టిన పచ్చిపప్పు, కొంచెం కారం కావాలి. ఓకే అండి, ఇప్పుడు ఇదిగోండి కప్పు బియ్యం పిండి తీసుకుంటున్నాను. బియ్యం పిండి అంటే పొడి బియ్యం పిండేనండి, తడి బియ్యం పిండి అనుకున్నారు, తడి బియ్యం పిండి కాదు, పొడి బియ్యం పిండేనండి ఇది. ఇదిగోండి పొడి బియ్యం పిండి, కప్పు బియ్యం పిండి తీసుకున్నా కదా. దీంట్లోకి ఇదిగోండి ఒక హాఫ్ స్పూను పసుపు వేస్తున్నా, ఒక అర స్పూన్ పసుపు వేసాను. ఇదిగోండి కొంచెం ఒక అర స్పూన్ కారం వేస్తుంది, కారం కూడా ఎక్కువ పట్టదు, ఒక అర స్పూన్ కారం వేసాను. రెండు చెంచాలు ఉప్పు వేస్తున్నాను. ఇదిగోండి రుచికి సరిపడా ఉప్పు రెండు చెంచాలన్నర బట్టి వేసాను. కొంచెం వాము వేసాను. ఇదిగోండి పచ్చిపప్పు ఒక గుప్పెడు, నానబెట్టిన పచ్చిపప్పు ఒక వంద గ్రాములు సుమారు నానబెట్టిన పచ్చిపప్పు ఒక గుప్పెడు వేసాను. కొంచెం పచ్చిపప్పు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటాయి. ఇప్పుడు ఇది మొత్తం ఇట్లా కలుపుకొని దీంట్లో ఇంకా కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ కలుపుకోవాలండి. పిండి ఒకరు టైట్గానే కలుపుకోవాలి, మరీ లూజుగా ఉండకూడదు, అలానే మరీ టైట్గా ఉండకూడదు. ఇదిగోండి ఒక మాదిరిగా కలుపుకోవాలి పిండి అనేది. కొంచెమే చూపిస్తున్నానండి నేను, మరింత చూపించట్లేదు. ఒక కప్పు పిండితోటి ఈజీగా చూపిస్తున్నాను. ఇదిగోండి అండి, చూస్తున్నారు కదా పిండి అయితే ఇలాగా. ఇదిగోండి ఈ మాదిరిగా ఈ మాదిరిగా కలిపేసుకోవాలి మనం. చూస్తున్నారు కదా, ఈ మాదిరిగా కలిపేసుకొని పిండి, ఇదిగోండి పిండి మాదిరిగా. దీంట్లో ఆయిల్ ఏమి వేయలేదండి నేను, పిండిలో ఆయిల్ వేయాలి కానీ ఎప్పుడు వేయాలనేది ఇప్పుడు చెప్తాను నేను. ఇది పక్కన పెట్టేస్తున్నాను. ఇంక ఇప్పుడు ఆయిల్ కళాయి. ఓకేనండి, ఫస్ట్ కళాయి పెట్టి ఆయిల్ అయితే పోస్తున్నానండి. ఇదిగోండి ఆయిల్ పోసాను, ఇంకొంచెం పోసుకుందాము ఆయిల్ అనేది. ఇదిగోండి కొంచెం నిండుగా ఉంటే బాగుండిద్ది అనమాట. ఇప్పుడు నూనె తీసుకున్నాం కదా, కొద్ది గోరువెచ్చటి నూనె తీసుకున్నాం. ఇదిగో ఈ గిన్నెలోది గోరువెచ్చటి నూనె తీసుకొని ఈ పిండిలో అనేది ఇట్లా పిండికి ఇట్లా వేసేస్తున్నాను.
ఇదిగోండి ఇట్లా వేసేసి ఇదిగోండి ఇప్పుడు ఇదిగోండి నేను ఒక పళ్ళెం తీసుకున్నాను. దీనికి తడి లేకుండా ఇదిగోండి నూనె రాస్తున్నాను దీనికి కూడా. ఇదిగోండి నూనె రాసి ఆయిల్ పొయ్యి మీద ఉంది కదా, ఇదిగోండి ఇప్పుడు మనం చేతి చెక్కలు అనేవి ఇట్లా చేసుకోవాలి. దీన్ని వీటిని చేతి చెక్కలు మన ఇష్టం, రౌండ్గా కావాలంటే రౌండ్గా, లేదంటే పలకలుగా కావాలంటే పలకలుగా ఇలా చేసుకొని కొంచెం మందం ఉంటాయండి. నేను పలచగా చేశాను. ఇదిగో ఇట్లా ఒక ఉండలాగా తీసుకొని ఇదిగోండి ఇలా ఒక ఉండలా తీసుకొని ఇలా ఒత్తేసుకోవాలి. చేతి చెక్కలంటే ఇదిగో ఇలాగా ఇలా ఒత్తి ఇట్లా వేసుకోవాలి. చేతి చెక్కలంటే ఇదిగో ఇట్లా ఇట్లా ఒక ఉండలా తీసుకొని ఇలా అది వేస్తారు. ఇదిగోండి ఇలా అది వేసి మధ్యలో మందం ఉంటే ఇట్లా అనేసి ఇట్లా వేసేస్తారు. చేతి చెక్కలంటే ఇలా నేనండి చేసేది. కొంచెం మందం ఉంటే పచ్చిపప్పు అన్నీ తగులుతూ ఉంటాయి, కరకరలాడుతూ ఉంటాయి. ఇదిగోండి ఇలా ఏలుతోటైనా ఒత్తేసుకోవచ్చు, ఇలా ఏలుతో ఒత్తేసుకొని అయినా ఇలా వేసుకోవచ్చు అనమాట. ఇదిగో చూస్తున్నారు కదా, ఇలా ఏలుతో ఒత్తేసుకొని అయినా ఇలా వేసుకోవచ్చు. ఇదిగోండి లేదంటే ఇదిగోండి ఇలా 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 నొక్కుకొనైనా ఇలా వేసుకోండి. చూస్తున్నారు కదా, ఇంకా అన్ని ఇలా చేసుకోవాలి. ఇదిగో చేతికి మళ్ళీ కొంచెం మీకు ఆయిల్ తగ్గితే ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని పిండికి ఆయిల్ తడి చేసుకొని ఇదిగోండి ఒకరు ఒకరు వండ మీరు చిన్న సైజు తీసుకుంటేనే చేతి చెక్కలు అందంగా ఉంటాయి, టేస్ట్ కూడా బాగా మంచిగా ఉడుకుతాయి అనమాట. ఇదిగోండి ఇట్లా చేసుకొని ఇలా వేసుకోవటమే. ఇదిగోండి ఇలాగా చూస్తున్నారు కదా, ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇదిగోండి ఇదిగోండి. ఓకేనండి, చాలా వరకు ఇదిగోండి ఓ పళ్ళానికి చేసాము. ఇదిగోండి ఇంకో పళ్ళానికి మా అమ్మ కూడా చేస్తుంది ఇటువైపు. ఇదిగోండి నొక్కుతున్నాము. ఆయిల్ కూడా పొయ్యి మీద కాకొచ్చిందండి. ఇదిగోండి ఆయిల్ కూడా కాకొచ్చింది. ఇప్పుడు ఒకటి ఒకటి చిన్నగా వేసుకుందాం మనం. ఇదిగోండి ఇవి ఫాస్ట్గా వేసుకుందాం ఒకటి ఒకటి చిన్నగా. ఫుల్ కాక మీద వేయాలండి. తర్వాత మీడియం టు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. వేసేటప్పుడు మాత్రం ఫుల్ కాక మీద వేయాలి. ఓకేనా? ఇదిగోండి ఇవన్నీ ఒక వాయికే వేసేస్తున్నా. ఎమ్మంటే వేయంగా కలపకుండా ఒక నిమిషం కొద్దిసేపు కొంచెం గట్టిపడేదాకా ఉంచి కలిపితే అప్పుడు మనకి నలగకుండా ఉంటాయి ఇవనేది. ఓకేనండి, ఇప్పుడు వేసాక ఒకసారి కదిలించుకుందాం వీటిని. ఇదిగోండి ఇదిగోండి ఇవైతే కదిలిస్తాను కదిలిస్తున్నాను చూడండి. ఇవి చిన్నగా కదిలించుకోవాలండి, ఇడిపోతున్నాయి ఏటికయ్యి, కరుచుకోలేదు ఎక్కడ.
ఇదిగోండి, ఇప్పుడు ఈ స్లో టు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలండి. ఇవి కొంచెం టైం పట్టింది ఏగటానికి. ఈ ఏగటానికి మూడు నాలుగు నిమిషాలన్నా పట్టిద్దండి. చిన్నగా మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకుంటూ ఉండాలి. ఈ లోపల మళ్ళీ ఇవి ఇదిగో నూనె తడి రాసుకొని కాస్త కూస్త మళ్ళీ చేసుకుంటూ ఉండాలి ఇట్లా. ఇదిగోండి, ఈ లోపల ఏగుతూ ఉంటే ఈ చేస్తా ఉందాము. రెండు రెండు అయితే మనకు పని అనేది మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఓకేనా అండి? ఇవి అయితే సగం బడ ఏగినాయండి, ఇంకా సగం బడ ఏగాలి. చూస్తున్నారు కదా, మనకి సగం బడ అయితే ఏగినాయి, ఇంకో సగం బడ ఏగాలి. ఇంకొద్దిగా ఏగితే మనకి సరిపోతాయి. ఓకేనండి, ఇవైతే ఆల్మోస్ట్ ఏగిపోయినాయి. చూస్తున్నారు కదా, బుడకలు కూడా రాలేదు, ఇంకా బుడకలు కూడా ఆగిపోయినాయి, ఆల్మోస్ట్ ఏగిపోయినాయి అనమాట. ఇప్పుడు అయితే మనం తీసుకుందామండి. ఇదిగోండి, చూస్తున్నారు కదా, కలర్ కూడా చూసారా, మనకు మంచిగా వచ్చినాయి కలర్. అసలుకి తిని చూపిస్తానండి తర్వాత. ఇదిగోండి, ఇది తీసి ఇదిగోండి ఒక గిన్నెలో అయితే వేస్తండి. ఒక గిన్నె వేసాను. ఇప్పుడు మళ్ళీ కొద్దిగా నూనె ఇంకొద్ది కాగనిద్దామండి. ఇదిగోండి ఫస్ట్ వాయి, ఇదిగోండి దేవిటి దీంట్లో వేసాను గిన్నెలో. ఈ రెండో వాయి అయితే వేస్తుంది. రెండు మూడు వాయిలుగా వేసుకోవాలండి. చిన్న కళాయి కదా, మొత్తం ఒకే వాయిలో పట్టవు. అదే కార్ఖానాలో పెద్ద కళాయి నడితే మొత్తం ఒకే వాయిలో పడతాయి. పొయ్యి పడేసాం కదా అక్కడ, ఆ పొయ్యి పడేయటం వల్ల వీడియోలు మళ్ళీ పొయ్యి వేస్తామండి. ఒక ఇరవై రోజులు నెల రోజులు పట్టిద్దంట పొయ్యి వేయటానికి. ఓకేనండి, మళ్ళీ కలుపుకుందాం ఈ రెండో వాయి కూడా మనం వేసిన వాయ. ఇదిగోండి, ఇవి కూడా అంతే అండి, మూడు నాలుగు నిమిషాలు పట్టిద్ది ఆడటానికి కూడా. మొత్తం రెండో వాయి కూడా దేవేస్తున్నాను. బాగానే వేగినాయి మనకి. చేతి చెక్కలు అంటే ఇట్లానే ఉంటాయండి, కొంచెం మందంగా బుడ్డి బుడ్డిగా ఉంటాయి, కరకర కటకట కటకట అంటూ ఉంటాయి, టేస్ట్ బాగుంటాయి అన్నమాట. ఇదిగోండి ఫస్ట్ వాయి పోసా కదా, ఇదిగోండి రెండో వాయి కూడా దీంట్లోనే పోస్తుంది. ఇదిగోండి మూడో వాయి, ఇదిగోండి ఇంకా కొంచెం పిండి ఉంది, ఇది కూడా చేశాక వేద్దాం మొత్తం కలిపేద్దాం. ఓకేనండి, ఇవైతే ఏగిపోయినాయి ఆల్మోస్ట్. మూడో వాయి కూడా మనకి చూడండి కలర్ మంచిగా వచ్చినాయి, లైట్ గా చూస్తున్నారు కదా. ఇవి కూడా దేవేసుకుందాం ఇప్పుడు మనం. ఇదిగోండి, చిన్నగా మొత్తం దీంట్లో వేసుకుందాం తీసి. ఓకేనండి, ఇదేమే కదా మొత్తం. ఇంకా పొయ్యి అయితే ఆపేస్తానండి, పొయ్యి ఆపేస్తానండి. ఇప్పుడు ఇవి అయితే ఇదిగోండి దీంట్లో పోసేస్తున్నా, చూస్తున్నారు కదా. చూసారు కదండి చేతి చెక్కలు అయితే ఎంత బాగా వచ్చినాయో మనకి, అసలు ఎంత మంచిగా వచ్చినాయో. ఇదిగోండి ఎలా నలిగిపోయినాయో చూడండి, కరా కరా నలిగిపోతున్నాయి. సూపర్ గా వస్తాయండి, ఎంతో ఈజీగా. ఎంత పిండి ఉన్నా సరే ఇంట్లో ఈజీగా చేతి చెక్కలు చేసేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా ఎంతో సూపర్ గా ఉంటాయి. సూపర్ టేస్ట్ తోటి వచ్చినాయి చేతి చెక్కలు అయితే చాలా చాలా బాగా వచ్చినాయి. పచ్చిపప్పు వేసా కదా, కరకరలాడుతూ మధ్యలో భలేగా ఉన్నాయండి, కాలుతున్నాయి. ఒకటి తిన్నామంటే ఇందాక తిన్నాను ఒకటి ఆల్రెడీ.
బా వామ్ వేసాం కదా, వామ్ టేస్ట్ పచ్చిపప్పు మధ్యలో పంటలో తగులుతూ టేస్ట్ అద్దరిపోయిందండి. అయితే మీరు స్కిప్ చేయొద్దు, చాలా ఈజీగా చేసుకోవచ్చు ఇంట్లో, చాలా సింపుల్గా ఉంటాయి. ప్లీజ్ మీరు అందరూ ట్రై చేయండి ఇంట్లో. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.